నర్సాపూర్ పార్లమెంటు స్థానంలో కూడా టీడీపీ అండ్ జనసేన హవా కొనసాగుతుంది అని చెప్పి Pioneer Poll Strategies and Private Limited చెప్తుంది. నర్సాపూర్ పార్లమెంటు స్థానంలో నర్సాపూర్ పార్లమెంటుతో పాటుగా ఆ పార్లమెంటు పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానాలను ఎవరు గెలుస్తారో ఒకసారి చూద్దాం. దీనికి సంబంధించి నర్సాపూర్ పార్లమెంటు స్థానం నుంచి టీడీపీ అండ్ జనసేన పార్టీ అభ్యర్థి గెలవబోతున్నారు అని తెలుస్తుంది. దాంతోపాటు Achanta TDP and Janasena, Palakollu TDP and Janasena, Narsapuram TDP and Janasena, Bhimavaram TDP and Janasena, Undi TDP and Janasena, Tanuku TDP and Janasena, Tadepalligudem TDP and Janasena. టోటల్గా నర్సాపురం క్లీన్ స్వీప్. పార్లమెంటు పరిధితో పాటుగా పార్లమెంటు స్థానంతో పాటుగా టోటల్గా 7కు 7 అసెంబ్లీ స్థానాలు కూడా టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుచుకోబోతోంది అని చెప్పి Pioneer Poll Strategies Private Limited అనే సంస్థ చెప్తోంది. ఇది ఫిబ్రవరి 15 నుంచి ఫిబ్రవరి 19 వరకు వాళ్ళు చేసిన సర్వే. ప్రతి 15 రోజులకు ఒకసారి వాళ్ళు సర్వే చేస్తారు, సర్వే చేస్తూ వస్తున్నారు.